హాయ్ అండి, welcome back to my YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మెంతికూర పప్పు అండి. దీనికోసం నేను ఒక 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నాను, కడిగి పక్కన పెట్టేసుకున్నాను. దీనికోసం మనం పచ్చిమిర్చి, టమాటాలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఓకేనా? ఇలా పక్కన పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చిని మనం కడిగి పెట్టుకున్నాం కదా కందిపప్పు, అందులో వేసేసుకొని పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలి. చూస్తున్నారు కదా, పసుపు, ఉప్పు, కారం వేసుకొని మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతికూర ఉంటుంది కదండి, అది కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఓకేనా? నేను ఇక్కడ ఒక 4 విజిల్స్ వరకు వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసానండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత మనం రుబ్బుకోవాలి. ఓకేనా? రుబ్బుకొని దానికి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. నేనైతే కొంచెం లూజ్గా చేసుకున్నాను పప్పు. దీని పప్పు కోసం వచ్చేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అండ్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఓకేనా? ఇంగువ వేసుకోవాలండి. ఇంగువ ఆప్షనల్, మీ ఇష్టం అండి. ఇలా వేసుకున్న తర్వాత మనం పోపు పెట్టేసుకోవాలి. ఆ పప్పును అందులో వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాను. ఓకేనా? ఇలా బాగా మసిలిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమేనండి. పప్పు ఎంత మసిలితే అంత టేస్ట్గా ఉంటుంది. ఓకేనా? మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కమెంట్స్లో నాకు చెప్పండి. Thank you for watching అండి.